హలో అండి, welcome to our channel Latha's kitchen and vlogs. మైదా లేదు, గోధుమ పిండి లేదు, అలాగే ఎగ్స్ లేవు, అలాగే ఓవెన్ కూడా లేదు. ఏమీ లేకుండానే ఇంత ఈజీగా కేక్ చేసేసుకోవచ్చు. యాక్చువల్గా దీన్ని స్లైస్ లాగా కట్ చేసి చూపిస్తే చాలా బాగుండేదండి. మా Srikar Birthday కోసం చేశాను, సో వాడితో కట్ చేయించాలి అని చెప్పి దీన్ని నేను పీసెస్ లాగా కట్ చేయకుండానే వీడియోని చేసేసాను అన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో మనము ఒక హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి.
హాఫ్ కప్పు పెరుగుని యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత హాఫ్ కప్ ఆయిల్, మనం ఇంట్లో వంటకు వాడుకుంటాం కదండి, ఆ ఆయిల్ అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇక్కడ హాఫ్ కప్. ఎంఎల్స్ వైజ్ అయితే 120 ml add చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండు కూడా చక్కగా కలిసిపోయేలాగా విస్క్తో కానీ స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు బాగా మిక్స్ చేసిన తర్వాత చూసారు కదా, ఇలాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక అరకప్పు కంటే ఒక్క స్పూన్ ఎక్కువ ఉందండి షుగరు. మీరు ఒకవేళ షుగర్ తక్కువ తింటాము, స్వీట్ తక్కువ కావాలి అంటే అరకప్పు షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పెరుగులో మనం మిక్సీ పట్టుకున్న రవ్వ మరియు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ మైదా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే పావు కప్పు గోధుమ పిండి ప్లేస్లో మైదాను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక పావు కప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ లేనట్లయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ కనిపిస్తుందా బేకింగ్ సోడా, హాఫ్ టీ spoon వంట సోడా. చూడండి, ఎప్పుడైనా సరే బేకింగ్ సోడా వంట సోడా వేసుకున్నప్పుడు ఇలా మనం చెక్ చేసుకొని వేసుకోవాలి. బేకింగ్ సోడా లేకపోతే 1 టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకు బ్యాటర్ కొంచెం థిక్గా అనిపించింది అనుకోండి, అప్పుడు మనము ఒక 2 టేబుల్ స్పూన్స్ లేదా ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా పాలు, కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదండి, ఆ పాలని యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మనము ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా పాలను యాడ్ చేసుకుందాం. చూడండి, ఇవి వచ్చేసి ఒక 3 to 4 tablespoons పాలు. ఈ పాలు వేసేసి చక్కగా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మనము దీన్ని నాననివ్వాలి. మనం ఎలాగో దీన్ని 10 నిమిషాలు నానబెడతాం కదండి. ఈ టైంలో మనకి ఎలాగో ఓవెన్ లేదు కాబట్టి పొయ్యి మీద ఒక ప్యాను, స్టాండ్, దానికి సంబంధించిన మూత అన్నీ పెట్టుకొని మనము ప్రీ హీట్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా పెట్టుకొని దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేయండి. 10 నిమిషాలకి ఇది చక్కగా ప్రీ హీట్ అయిపోతుంది. ఈ లోపల మనకు పిండి కూడా నానిపోతుంది. అది 10 నిమిషాలు అయ్యే లోపల ఇలాగా ఒకటి కేక్ ట్రే తీసుకున్నానండి. దాంట్లో బటర్ పేపర్ వేసుకొని ఆయిల్తో గ్రీస్ చేసి పెట్టేసుకున్నాను. మీరు బటర్ పేపర్ లేకపోతే డైరెక్ట్గా కూడా ఆయిల్తో గ్రీస్ చేసి తర్వాత గోధుమ పిండితోటి మనము డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే కింద కొంచెం అడుగంటినట్లు అనిపిస్తుంది, కానీ దానివల్ల ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనము నానబెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్ మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. బయట కొనే వాటిల్లో ఏం వేస్తారో, ఎంత హెల్తీగా ఉంటుందో మనకు తెలియదు కదా. మన చేతులతో మనం మన పిల్లలకి ఇలా హెల్తీగా పెట్టామనుకోండి, చాలా హెల్తీగా ఉంటారు మన పిల్లలు కూడా. ఇప్పుడు దీన్ని కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఒక్కసారి ఇలా ట్యాప్ చేయండి, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు దీన్ని మనము ప్రీహీట్ చేసుకున్నాం కదండి, ఆ ప్యాన్లో పెట్టుకోవాలి. జాగ్రత్తగా ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంది ప్యాన్. తీసి పెట్టాలంటే కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఓకేనా? ఇప్పుడు దీన్ని ఒక 30 మినిట్స్ బేక్ చేద్దాము. 30 మినిట్స్ తర్వాత కూడా మనం చెక్ చేద్దాం, అప్పుడు బేక్ అయిందా లేదా తెలుస్తుంది. ఒకవేళ బేక్ అవ్వకపోతే ఎక్స్ట్రా 10 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది, ఓకేనా? 30 మినిట్స్ తర్వాత మళ్ళీ వీడియోని ఆన్ చేస్తాను.
30 మినిట్స్ తర్వాత మధ్యలో ఒకసారి చెక్ చేశానండి. సో అప్పుడు బేక్ అవ్వలేదు. టోటల్గా వచ్చేసి ఒక 40 మినిట్స్ పట్టిందనమాట మనకు ఈ కేక్ బేక్ అవ్వటానికి. 40 మినిట్స్ తర్వాత ఇలా మనము ఫోర్క్తో కానీ లేకపోతే టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ ఇలా చెక్కి చూసామనుకోండి, పిండి తగలకుండా ఉండాలి. అలా ఉన్నట్లయితే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారని చేయండి. అంతే, ఎంతో ఎంతో టేస్టీ అయిన కేక్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అద్దిరిపోయిందండి. మనము అయ్యంగార్ బేకరీస్లో తెచ్చుకుంటాం కదా ప్లమ్ కేక్స్ అని చెప్పి, సో అంత టేస్టీగా ఉంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. దానికంటే ముందు వీడియోని లైక్ చేయండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. తర్వాత బెల్ ఐకాన్ని కూడా రింగ్ చేయండి. Thanks for watching. Keep supporting me. నేను మీ స్వర్ణలత.